హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చిన్న రైల్ స్టేషన్కి వెళ్తున్నాం. అక్కడ ఒక వింత సంఘటన జరిగింది. ఊరికి దూరంగా అడవి మధ్యలో ఉన్న ఆ స్టేషన్లో రాత్రి 12 గంటలకు ఒక రైలు వస్తుందని చెబుతారు. కానీ ఆ రైలు ఎవ్వరూ చూడలేదు, ఎక్కలేదు. అసలు ఆ రైలు ఏమిటి, దాని రహస్యం ఏమిటి? ఈ కథలోకి వెళ్ళి చూద్దాం. ఈ స్టేషన్ పేరు కొండాపూర్ జంక్షన్. చాలా ఏళ్ల క్రితం ఇక్కడ రైళ్లు రాకపోకలు సాధారణంగా ఉండేవి. కానీ 20 ఏళ్ల క్రితం ఒక రాత్రి ఒక రైలు అనుకోకుండా పట్టాలు తప్పి అడవిలోకి వెళ్ళి పడిపోయింది. ఆ రైల్లో ఉన్న 50 మంది ప్రయాణికులు ఎవ్వరూ బతకలేదు. అప్పటి నుండి ఆ స్టేషన్ ఖాళీగా ఉంది. కానీ రాత్రులు అక్కడ వింత శబ్దాలు వినిపిస్తాయి. స్థానికులు ఇలా చెబుతారు, ప్రతి అమావాస్య రాత్రి ఒక రైలు హారన్ శబ్దం స్టేషన్ దగ్గర వినిపిస్తుంది. కానీ స్టేషన్కి వెళ్ళిన వాళ్ళకి ఏ రైలు కనిపించదు. కొందరు దూరంగా ఒక లైట్ మెరుస్తూ రైలు వస్తున్నట్టు చూశామని చెప్పారు. అది దగ్గరికి రాగానే అదృశ్యమైపోతుందట. ఇది నిజమా లేక ఊహాగానాలో తెలుసుకోవడానికి ఒకరోజు కిషోర్ అనే యువకుడు ఈ రహస్యం తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతడు ఒక అమావాస్య రాత్రి టార్చ్ లైటు, ఫోన్తో స్టేషన్కి వెళ్ళాడు. చల్లని గాలి, అడవి శబ్దాల మధ్య అతను స్టేషన్ ప్లాట్ఫామ్ మీద నిలబడ్డాడు. రాత్రి 11:55 అయ్యింది. అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. సరిగ్గా 12 గంటలకు దూరంగా ఒక రైలు హారన్ వినిపించింది. కిషోర్ చుట్టూ చూశాడు. ఎటూ రైలు కనిపించలేదు. కానీ ఆ శబ్దం దగ్గరికి వస్తోంది. అతను ఫోన్లో రికార్డ్ ఆన్ చేశాడు. అకస్మాత్తుగా ప్లాట్ఫామ్ మీద ఒక చల్లని పొగమంచు పేరుకుంది. అతని టార్చ్ లైట్ మెరిసిపోయి ఆగిపోయింది. కిషోర్ భయపడుతూ పట్టాల వైపు చూశాడు. దూరంగా ఒక మసక లైట్ కనిపించింది. అది నెమ్మదిగా దగ్గరికి వస్తోంది. రైలు శబ్దం ఇంకా గట్టిగా వినిపిస్తోంది. చక్ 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 చక్. అతను దగ్గరికి వెళ్ళి చూడాలనుకున్నాడు. కానీ అతని కాళ్ళు కదల్లేదు. ఎవరో అతన్ని పట్టుకున్నట్లు అనిపించింది. కిషోర్ వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ ఎవరూ లేరు. కానీ ఆ క్షణంలో రైల్ లైట్ అతని ముందు ఆగింది. అది ఒక పాత రైలు, తుప్పుపట్టిన బోగీలు, ధూళితో నిండిన కిటికీలు. ఒక కిటికీలోంచి ఒక ఆకారం అతన్ని చూస్తోంది. అది మనిషిలా ఉంది, కానీ కళ్ళు లేవు. కేవలం నల్లటి గుడ్లు మాత్రమే ఉన్నాయి. కిషోర్ అరవబోయాడు. కానీ ఆ రైలు అకస్మాత్తుగా అదృశ్యమైపోయింది. శబ్దం ఆగిపోయింది. పొగమంచు కరిగిపోయింది. అతను ఫోన్ చూశాడు. రికార్డింగ్లో రైలు శబ్దం క్లియర్గా రికార్డ్ అయ్యింది. కానీ ఆ శబ్దం మధ్యలో ఒక స్త్రీ గొంతు వినిపించింది, మమ్మల్ని విడిచిపెట్టు అని. అది ఆ ప్రమాదంలో చనిపోయిన ప్రయాణికుల్లో ఒకరిది కావచ్చు.
కిషోర్ ఆ రాత్రి ఇంటికి వచ్చాడు. కానీ ఆ సంఘటన అతన్ని వదలలేదు. అతను ఆ రికార్డును గ్రామస్తులకు వినిపించాడు. కొందరు అది ఆత్మల సంకేతమన్నారు. మరికొందరు అది కేవలం గాలి శబ్దమన్నారు. కానీ ఒక విషయం ఖచ్చితం. ఆ స్టేషన్కి ఎవరూ మళ్ళీ రాత్రి వెళ్ళే సాహసం చేయలేదు. మీరేమనుకుంటున్నారు? ఆ రైలు నిజంగా ఆత్మ రైలా, లేక వేరే ఏదైనా రహస్యమా? కామెంట్స్లో మీ ఆలోచనలు చెప్పండి. ఇలాంటి మరిన్ని కథల కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరో రహస్యం మీకోసం ఎదురు చూస్తుంటుంది. జై హింద్.